హలో గైస్, ప్రజెంట్ అయితే మనం శ్రీశైలంలో ఉన్న చెంచులక్ష్మి మ్యూజియం దగ్గర అయితే ఉన్నాం. ఇవాళ మనం ఈ వీడియోలో ఈ చెంచులక్ష్మి మ్యూజియంలో ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ టికెట్ వచ్చేసి పెద్దలకు 20 రూపీస్, అలానే చిన్నపిల్లలకైతే 10 రూపీస్ అండి. టికెట్ తీసుకుని మనం లోపలికైతే వెళ్ళవచ్చు. ఈ శ్రీశైలానికి వచ్చిన చాలామంది భక్తులు స్వామిని దర్శించుకొని డైరెక్ట్గా రిటర్న్ అయితే వెళ్ళిపోతారు. కానీ టెంపుల్కి ఇంత దగ్గరలో ఇంత మంచి Tribal museum ఉందని చాలామందికి తెలియదు. ఈ మ్యూజియంలో మనం అప్పట్లో చంచులు, చంచు జాతికి చెందిన వాళ్ళు ఎలా జీవించారో వాళ్ళ జీవన విధానాన్ని, అలానే అప్పట్లో వాళ్ళు వాడిన వస్తువులని అన్నిటిని మనం ఈ మ్యూజియంలో చూడవచ్చు. ఇందులోకి వెళ్ళి మనం చంచులు జీవించిన ఆ జీవన విధానాన్ని చూస్తుంటే మరో ప్రపంచానికి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళు వాడిన వస్తువులైతే మన చుట్టుపక్కలైతే ఎక్కడా కనపడవు ఈ మ్యూజియంలో తప్ప. శ్రీశైలంలో ఈ Tribal museum ఎక్కడ ఉందంటే మనం శ్రీశైలానికి ఎంట్రీ అవ్వగానే ఈ సర్కిల్ అయితే వస్తుంది. ఈ సర్కిల్ పక్కనే నంది పార్క్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నదే నంది పార్క్. ఈ పార్క్ పక్కనే మనకు ట్రైబల్ మ్యూజియానికి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. పదండి ట్రైబల్ మ్యూజియానికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ శ్రీశైలానికి వచ్చిన వాళ్ళందరికీ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే ఒక 1 అవర్ అయితే టైంని మంచిగా స్పెండ్ చేయవచ్చు. ఇప్పుడు మనం చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియానికి ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ నుంచి కాస్త ముందుకు వెళ్తే మనకు టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళవచ్చు. ఇక్కడ టికెట్ రేట్ వచ్చేసి చాలా తక్కువ, పెద్దలకు 20 రూపీస్, అలానే చిన్నపిల్లలకైతే 10 రూపీస్. సిటీలలో ఉన్న మ్యూజియాలతో పోల్చుకుంటే ఈ టికెట్ రేట్ వచ్చేసి చాలా తక్కువ. ఎందుకంటే నేను హైదరాబాద్లో వెళ్ళి చూసా కదా, వన్ పర్సన్కు 250 రూపీస్ అయితే టికెట్ తీసుకోవాలి. అలానే మనతో మొబైల్స్ ఉంటే మళ్ళీ ఎగస్ట్రా టికెట్ అయితే తీసుకోవాలి, సపరేట్ మొబైల్ టికెట్. ఆ మ్యూజియాలతో పోల్చుకుంటే ఈ మ్యూజియం టికెట్ అయితే చాలా తక్కువ. ఇప్పుడు మనం లోపలికైతే వచ్చాం. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న గుహలాగా ఉంది. అదైతే ఫొటోస్ తీసుకోవడానికైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇలానే ముందుకు వెళ్తే చంచులు ఎలా జీవించారో వాళ్ళ ఇల్లులతో సహా చూడవచ్చు. ఇక్కడ మనకు మొదటగా ఈ చంచుల విగ్రహాలు అయితే కనిపించాయి. వాళ్ళైతే వేటకు వెళ్తున్నారు. వాళ్ళతో పాటు ఒక డాగునైతే తీసుకువెళ్తున్నారు. వీళ్ళు అడవిలోకి వెళ్ళేటప్పుడు ఇలా డాగునైతే తీసుకువెళ్తారంట. ఎందుకంటే ఆ డాగ్ వాళ్ళకి సెక్యూరిటీగా పనిచేస్తుందంట. ఇక్కడ చంచులు అప్పట్లో వాళ్ళు ఎలా ఇల్లులు నిర్మించుకునేవారో చూడవచ్చు. వీటిని చూసుకొని ఇలానే ముందుకు వెళ్తే మనం ట్రైబల్ మ్యూజియంలోకి అయితే వెళ్ళిపోతాం. అలానే ఇక్కడ చిన్న చిన్న కొండ తొర్రల మాదిరిగా అలానే గుహల మాదిరిగా అయితే పెట్టారు. మనం ఇందులోకి వెళ్ళి ఇటు సైడ్ నుంచి వెళ్తే మరో సైడ్ నుంచి అయితే బయటకు అయితే వస్తాము. పదండి లోపలికైతే వెళ్ళిపోదాం. మీరు కనుక ఇలాంటి ప్లేసులకు చిన్నపిల్లలను తీసుకువెళ్తే వాళ్ళు చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా కొండ తొర్రల మాదిరిగా ఎలా నిర్మించారో. వీటిని చూసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా చంచులక్ష్మి మ్యూజియంలోకి అయితే వెళ్ళిపోదాం.
మ్యూజియానికి వెళ్ళే దారిలోనే మనకు ఈ డైనోసార్ అయితే కనిపిస్తుంది. ఇది మొత్తము చిల్డ్రన్స్ ఎంజాయ్ చేయడానికి అయితే పెట్టారు. ఇక్కడ నుంచి మనం ఇలానే ముందుకు వెళ్తే ట్రైబల్ మ్యూజియంలోకి అయితే వెళ్ళిపోతాం. శ్రీశైలానికి వెళ్తున్నప్పుడు మొదటగానే మనకు ఈ శివలింగం అయితే కనిపిస్తుంది. ఇందులోనే మనకు చంచుల మ్యూజియం అయితే ఉంటుంది. పదండి లోపలికైతే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక అవ్వ అయితే ఉంటుంది. ఆ అవ్వకి మనం టికెట్ ఇచ్చి లోపలికైతే రావాలి. మనం ఇక్కడ లోపలికి రాగానే ఈ చంచు జాతికి చెందిన అతనైతే కనిపిస్తాడు. అతను నాగదేవతకైతే పుట్టక పూజ చేస్తున్నాడు. ఇక్కడ పక్కనే వీళ్ళు చంచు జాతికి చెందిన వాళ్ళు భార్య భర్త అయితే పని చేసుకుంటున్నారు. వీళ్ళు ఈ పని చేసుకొని వాళ్ళ జీవన విధానాన్ని అయితే కొనసాగిస్తారు. నల్లమల చెంచు. ఇక్కడ మనం ఒక చిన్న అడవి లాంటి నిర్మాణాన్ని అయితే చూడవచ్చు. చూస్తున్నారు కదా, మధ్యలో కోతులు, ఆ చెట్లు, ఒక చిన్న అడవి లాంటిది అయితే పెట్టారు. మనం ఇలానే ఒక దాని తర్వాత ఒకటి చూసుకుంటూ లోపలికైతే వెళ్ళవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పెద్ద ఆయన డోలుని తయారు చేస్తున్నాడు. అలానే కొన్ని పరికరాలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఆ ఫొటోస్ని చూస్తే కొందరికి ఏమీ అర్థం కాదు, వాళ్ళ కోసం ఇక్కడ డీటెయిల్స్ అయితే రాశారు. ఇక్కడ చంచు జాతికి చెందిన వాళ్ళే ఇద్దరైతే ఉన్నారు. ఒకతను డోలు కొడుతున్నాడు, మరోతను గజ్జలైతే ఊపుతున్నారు. వీళ్ళు కోలం జాతికి చెందిన వాళ్ళు. చంచు జాతి అనేది ఒక్క జాతి అయితే కాదు, ఆ చంచు జాతిలోని మరికొన్ని పార్ట్స్గా డివైడ్ అయి ఉన్నాయి. అన్ని రకాల చంచు జాతులను మనం ఈ మ్యూజియంలో చూడవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక అతను అయితే ఉన్నాడు. చూస్తున్నారు కదా చంచు జాతికి చెందిన విగ్రహాలు అయితే ఎలా ఉన్నాయో. వీటిని చూసుకుని మనం ఇలానే ముందుకైతే వెళ్ళవచ్చు. ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు మీద నెంబర్ అయితే ఉంది. ఆ వస్తువు ఏంటో అని తెలుసుకోవడానికి ఇక్కడ పక్కనే ఉన్న బోర్డుని చదివితే ఆ వస్తువు పేరేంటో మనకు తెలిసిపోతుంది. వీళ్ళని గోండు జాతి అని పిలుస్తారు. ఇది వచ్చేసి గోండు ఇల్లు. దీన్ని చూసుకొని ఇలానే ముందుకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక అతను పాములు ఆడిస్తున్నాడు కదా, వీళ్ళు పాములు పట్టే జాతి అండి వీళ్ళది. వీళ్ళ జాతి పేరు వచ్చేసి యానాది. ఇది యానాది ఇల్లు. ఇది చూసుకుని మనం ఇలానే ముందుకైతే వెళ్ళవచ్చు. ఇంతసేపు మనం ఈ మ్యూజియంలో మెట్లు ఎక్కుతూ పైకైతే వచ్చాము. ఇప్పుడు మళ్ళీ మనం మెట్లు దిగుతూ కిందకైతే వెళ్తున్నాం. ఈ కిందకి వెళ్ళే దారిలోనే మనకు సావర ఇల్లు అయితే కనిపిస్తుంది. ఇది ఒక చంచు జాతికి చెందిన ఇల్లు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు పెయింటింగ్స్ అయితే వేస్తున్నారు. ఇక్కడ కొన్ని విగ్రహాలను కూడా చూడవచ్చు మనం. వీటిని చూసుకుంటూ మనం ఇలానే ముందుకైతే వెళ్దాం పదండి.
ఇక్కడ చూడండి, భార్య భర్త అయితే ఉన్నారు. ఇతనైతే ఫ్లూట్ వాయిస్తున్నాడు. అలానే ఇక్కడ వాళ్ళ జంతువులు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా వాళ్ళ జీవన విధానం ఎలా ఉందో. ఇప్పుడు మనం చూస్తున్నది కొండారెడ్డి ఇల్లు. ఇది ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా చెంచు జాతికి చెందిన వాళ్ళు అప్పట్లో ఎలా జీవించారో. వీటిని చూసుకొని మనం ఇలానే ముందుకైతే వెళ్ళవచ్చు. ఇక్కడ మనం వీళ్ళని చూస్తుంటే ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది. అవునండి, మనం వీళ్ళని ఇప్పటికీ అక్కడక్కడ చూస్తూనే ఉన్నాము. ఈ జాతికి చెందిన వాళ్ళైతే ఇప్పటికీ ఉన్నారు. ఈ మ్యూజియంలో లాస్ట్ వచ్చేసి కోయ ఇల్లు. ఇక్కడ చూడండి, కోయ జాతికి చెందిన వాళ్ళండి వీళ్ళు. ఒకతను మేళం ఊదుతున్నాడు, ఒకతను డప్పు కొడుతున్నట్లుగా ఉన్నారు. ఫైనల్గా మనం చంచు మ్యూజియాన్ని అయితే చూసుకుని అయితే బయటకైతే వచ్చాము. ఇక్కడ బయటకు రాగానే ఇక్కడ మనకు ఒక విగ్రహం అయితే కనిపించింది. ఈమె వచ్చేసి చంచు లక్ష్మి దేవతనంట. చంచులు మొత్తము ఈ దేవతకైతే పూజలు చేస్తారు. ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. వాటన్నిటిని మన ఛానల్లో అప్లోడ్ చేసే వెళ్ళి చూడండి. అలానే శ్రీశైలం డ్యామ్ గేట్స్ను కూడా నేను వీడియో తీసా. నేను వెళ్ళినప్పుడు టోటల్గా 10 గేట్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.